రైట్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో వచ్చేసి మన కోసం ఒక స్పెషల్ ఆఫర్ అయితే తీసుకొచ్చాను. అన్న, మన భారత్ సిల్క్ అండ్ శారీస్లో ఏమైనా స్పెషల్ ఆఫర్స్ నడుస్తున్నాయా?
ఉన్నాయి. ఈరోజు కూడా వీడియోలో మనకి స్పెషల్ ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయి, మంచి ఛాన్స్లో కూడా ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఇంకా కంప్లీట్గా లాస్ట్ వరకు చూడండి వీడియో, చాలా వెరైటీస్ ఉన్నాయి, చూపిద్దాం.
చూడండి వ్యూవర్స్, ఈ రోజు మాత్రం వీడియో ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే ప్రతి సెకండ్ మీకు ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. చూడొచ్చు, ఇదైతే ఫస్ట్ ఆఫర్ అయితే చూపిస్తాడు.
ఇది వచ్చేసి మనకి ఆఫర్లో ఛాన్స్లో ఐటమ్ ఉంది, ఓన్లీ 499 రూపీస్.
ఓన్లీ 499. అండ్ చూస్తున్నారు కదా, 499 ఐటమ్స్లో.
ఇట్లాంటి మంచి మంచి డిజైన్స్ వస్తాయి వీటిలో, ఓన్లీ 499 రూపీస్.
అండ్ ఇందులో సింగిల్ శారీ తీసుకోవచ్చా?
సింగిల్ కూడా తీసుకోవచ్చు, చిన్న అయినా బల్బ్ అయినా కూడా ఇద్దాం.
చూడొచ్చు, 499లో మీకు సింగిల్ శారీ చూడొచ్చు. ఇంత హెవీ ఐటమ్స్ ఓన్లీ మన వ్యూవర్స్ కోసం మాత్రమే.
ఓన్లీ 499 రూపీస్ ఇవన్నీ. అట్లా మంచి మంచి డిజైన్స్ వస్తాయి వీటిలో. ఇట్లా
అండ్ చూసారు కదా, మీకు ఓన్లీ సెలెక్టివ్ డిజైన్స్ మాత్రమే ఇచ్చాం, 4-5 ఐటమ్స్. అండ్ 499 ఐటమ్స్లో చూడండి ఇన్ని రకాలైతే ఉన్నాయి. మీరు కంపల్సరీ షాప్ అయితే విజిట్ అవ్వండి, Bharat silks and sarees. And ఈ ప్రైజెస్, ఈ శారీస్ వచ్చేసి మన ఛానల్ వ్యూవర్స్ కోసం మాత్రమే. ఇందులో మీకు ఏ డిజైన్ నచ్చినా సరే సింగిల్ శారీ కూడా వచ్చి తీసుకోవచ్చు.
ఇట్లా ఇవన్నీ చాలా డిజైన్స్ వస్తాయి మనకి దీంట్లో అన్ని.
అండ్ చూస్తున్నారు కదా, అండ్ ఈ ఐటమ్స్లో కాదు, అండ్ ఇంకా ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండ్ ప్రతి సెకండ్ ఒక ఆఫర్ వస్తూనే ఉంటుంది. అది ఓన్లీ 699 చూడొచ్చు, 699 రూపాయల్లో మీకు ఇంత ఫ్యాన్సీ శారీస్ ఎక్కడ దొరకవు, ఓన్లీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం మాత్రం.
ఓన్లీ 699 రూపీస్.
ఇందులో ఇంకా డిజైన్ చూడండి.
ఇట్లా different different designs, combinations, varieties చాలా ఉన్నాయి దీంట్లో కూడా మనకి. ఇట్లా
అండ్ చూడండి, స్క్రీన్ షాట్ తీయండి, ఆన్లైన్ ఆర్డర్ చేయండి, లేదంటే షాప్ విజిట్ చేసి తీసుకోండి. షాప్ విజిట్ చేసుకుంటే చూడొచ్చు, మీకు ఇక్కడ మొత్తం మీకు ఎంట్రన్స్లోనే మీకు మొత్తం ఆఫర్స్ అయితే ఉంటాయి.
ఇట్లా మనకి ఇట్లా పట్టు స్టైల్ కూడా ఉంటాయి వీటిలో. ఓన్లీ 699 రూపీస్ ఇవన్నీ.
అండ్ చూస్తున్నారు కదా, 699లో మీకు ఇలాంటి శారీస్ అయితే దొరుకుతున్నాయి, ఓన్లీ మన ఛానల్ వ్యూవర్స్ కోసం మాత్రమే. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ 2 డేస్ ఉంటుందండి, మీరు వెయిట్ చేయకండి, కంపల్సరీ షాప్ అయితే విజిట్ అవ్వండి. అండ్ ఆన్లైన్ ఆర్డర్స్ కూడా చాలా ఫాస్ట్గా బుక్ చేయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ రన్నింగ్ ఐటమ్స్ ఇవన్నీ. స్టార్టింగ్లో చూపిస్తాం కదా, ఇది జస్ట్ ట్రైలర్ అన్నమాట. ఇప్పుడు వీడియోలో అసలైన మజా అయితే వీడియోస్ మొత్తం ఆఫర్ ఐటమ్స్ లోపలైతే ఉన్నాయి. అన్న లోపల తీసుకో మన వ్యూవర్స్ కోసం. అని చూడొచ్చు, ఇవన్నీ మొత్తం మీకు ఛాన్స్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాం మన వ్యూవర్స్ కోసం.
ఇగో ఇవన్నీ మంచి లేటెస్ట్ ఐటమ్ వచ్చింది మనకి. ఇది ఓన్లీ సింథటిక్ ఐటెంలో చాలా చాలా డిజైన్స్ వస్తాయి వాటిలో. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉంటాయి వీటిలో.
అని చూడొచ్చు ఇట్లా.
ఇట్లా
అండ్ ఇందులో ఇలాంటి 4 4 బండల్ తీసుకుంటే మాత్రం చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ అయితే చూపిస్తాం.
సెట్ వస్తాయి ఇవి.
అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇందులో డిజైన్స్ ప్రైజెస్ ఇంకా మీకు ఇంకా ముందైతే చూపించేస్తాం.
ఇట్లా
అండ్ చూడొచ్చు, ఇవి మొత్తం లేటెస్ట్ మోడల్స్. ఇప్పుడు వచ్చే మీకు పెళ్ళిళ్ళ సీజన్ కానీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని. ఇట్లా
అండ్ చూడండి, డిజైన్స్ మాత్రం చాలా అంటే చాలా అంటే ట్రెండింగ్ ఐటమ్స్ ఇవన్నీ మొత్తం. అండ్ చూడొచ్చు, మొత్తం సెట్ టు సెట్ తీసుకుంటే మీరు అసలు ఆ ప్రైజెస్ మాత్రం ఊహించరు, అలాంటి ప్రైజెస్ అయితే తీసుకొచ్చేసాం.
డిజైన్కి 4 4 కలర్స్ ఉంటాయి మనకి ఈచ్ డిజైన్లో. ఇట్లా
అండ్ చూడండి, ఇప్పుడే పార్సల్ ఓపెన్ అయ్యా మీకు అన్ని సెట్ టు సెట్ అయితే చూపించేస్తున్నాం.
ఇట్లా
ఇంకా బేల్లో మాకైతే వెరైటీ పార్సల్ అయితే ఉన్నాయి, మీరు కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి.
అట్లా ఇది కూడా మన జార్జెట్లో వస్తుంది. ఇది కూడా మంచి డిజైన్స్ వస్తాయి వీటిలో. కొంత
అండ్ ఓన్లీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
ఇట్లా ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్ ఇవన్నీ
అండ్ కంపల్సరీ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో చేయండి, అందులో కూడా మీకు రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. అండ్ చూడండి, డిజైన్స్ చూడండి, మొత్తం మీకు 4 4 4 సెట్ అయితే ఉంటుంది. అండ్ ప్రైజెస్ అయితే మాత్రం ఓన్లీ మన ఛానల్ వ్యూవర్స్ కోసం మాత్రమే.
ఓన్లీ ఆఫర్ ప్రైజెస్లో ఇద్దాం ఈరోజు అన్ని.
చూడండి డిజైన్స్ చూడండి, వెరైటీస్ చూడండి. అండ్ ఇప్పుడు మాత్రం వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఈ డిజైన్స్ ఈ ప్రైజెస్ అన్ని మీకు రివీల్ అవుతుంటాయి.
అండ్ ఈరోజు వీడియోలో అయితే మంచి ఆఫర్లో ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ ఐటమ్, ఇది మంచి ఛాన్స్లో ఉంది ఐటమ్. ఇది వచ్చేసి కంప్లీట్ సింథటిక్ శారీస్లో మనకి మంచి ఫ్యాబ్రిక్స్ వస్తుంది. అండ్ 630 కట్ ఉంటుంది శారీ. ఇది మనకి ఇట్లా క్యాటాక్ డిజైన్ వస్తుంది. ఇట్లా ఫోటో చూసుకోవచ్చు మీరు. ఇట్లా దీనిలో డిజైన్కి 4 కలర్స్ వస్తాయి.
అండ్ చూస్తున్నారు కదా, మీకు ఇంకోసారి క్లారిటీగా అయితే చెప్తాను, ఇలాంటి 4 పీస్ బండల్ ఉంటుంది. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఇలా బండల్ టు బండల్ ఆఫర్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఇలాంటి ఐటమ్స్ చూడండి, మొత్తం ఇలా క్యాటలాగ్ ఐటమ్ ఎలా ఉందో మొత్తం శారీ మీకు ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. అండ్ ఇది ఇందులో చూడొచ్చు, ఇది ఇంకొక ప్యాటర్న్ అండ్ డిజైన్ చూస్తున్నారు కదా.
దీంట్లోనే డిజైన్ చేంజ్ మనకి ఇట్లా.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు చెప్తున్నాను ఓన్లీ 259 ఉంది కదా. ఇప్పుడు చూడండి 259 పర్ పీస్, 259 పర్ పీస్. మీరు 4 బండల్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. అది వచ్చేసి ఓన్లీ 1036లో మీకు మొత్తం బండల్ వస్తుంది. చూస్తున్నారు కదా, 1036లో మీకు మొత్తం బండల్ అయితే వస్తుంది. అండ్ మన వ్యూవర్స్ కోసం ఇంకొక ఎక్స్ట్రా బెనిఫిట్ అయితే ఇస్తున్నాం. అండ్ మినిమం బండల్స్ 3 తీసుకుంటే, 3 బండల్స్ తీసుకుంటేనే మీకు అందులో నుంచి 100 రూపీస్ ఆఫ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి లిమిటెడ్ ఆఫర్, ఓన్లీ 2 days ఉంటుంది. అండ్ ఇందులో డిజైన్స్ ఇంకా ఉంటాయి. అండ్ వీడియో కోసం ఓన్లీ శాంపుల్స్ చూపిస్తున్నాం, మీరు కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి. అండ్ వీడియో కాల్ ఆప్షన్ ఇచ్చారంటే ఇలాంటి ఐటమ్స్ ఇంకా చాలా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇంకోసారి చెప్తాను, 1036లో మీకు 4 పీసెస్ అయితే ఉంటాయి, కంపల్సరీ 4 పీస్ తీసుకోవాలి.
అండ్ ఇంకోటి ఈ రోజు వీడియోలో ఇంకొక ఐటమ్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుందండి. దీంట్లో చాలా లైట్ వెయిట్ క్వాలిటీ ఉంటుంది ఇది. అండ్ మనకి డైలీ వేర్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. అండ్ కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు కూడా చాలా మంచిగా ఐటమ్ ఇవి. వీటిలో అనేది మనకి 4 4 డిజైన్.
అండ్ చూస్తున్నారు కదా, అండ్ ఇది వచ్చేసి మీకు ఇంకొక item daily wear fancy catalogue ఐటమ్స్లలో. And catalogue చూస్తున్నారు కదా, మీకు ఎగ్జాక్ట్ ఆల్మోస్ట్ ఇవన్నీ తెలుసు కస్టమర్స్కి, ఓన్లీ మీకు శాంపుల్స్ కోసం డెమో కోసం మాత్రమే చూపించేస్తున్నాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మన Bharat Silks and Sarees YouTube subscribers కావచ్చు, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కావచ్చు, వాళ్ళ కోసం మాత్రమే ఈ ప్రైజెస్ అండి. అండ్ ఓన్లీ 279 చెప్తున్నాం కదా, 279 మీకు పర్ పీస్ పడుతుంది, పర్ పీస్ పడుతుంది. అండ్ బండల్ ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 1116, 1116 రూపాయలు మాత్రమే మీకు పర్ బండల్ అయితే దొరుకుతుంది. అండ్ ఇందులో కూడా డిజైన్స్ చూడండి, మీకు ప్యాటర్న్స్ చూడండి. అండ్ చూడొచ్చు కదా ప్యాటర్న్స్ మొత్తం మీకు ఇవన్నీ. అండ్ ఇప్పుడు ఆన్లైన్లో మీరు సోషల్ మీడియాలో చూసి ఉండొచ్చు. అండ్ మోడల్స్ కూడా ఇలాంటి items simple and super fancy శారీస్లో అయితే ఇవే ట్రెండింగ్ అయితే నడుస్తున్నాయి. ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఇలాంటి చూడండి 4 4 4 బండల్ తీసుకొని కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. చాలా మంచి ఆఫర్ అయితే ఇది. అండ్ చూడండి ఇందులో చాలా అంటే చాలా డిజైన్స్, ఓన్లీ వీడియో కోసం మీకు సెలెక్టివ్ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాం, only 9 to 10 randomly. And మీరు షాప్ విజిట్ అవ్వండి, వీడియో కాల్ ఆప్షన్ కూడా మనం ఇస్తున్నాం, స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి కదా. అండ్ ఇంకొకసారి చెప్తాను, దీని ప్రైస్ వచ్చేసి మీకు only 279 per piece. And bundle price వచ్చేసి ఓన్లీ 1116 రూపీస్లో మీకు బండల్ అయితే దొరుకుతుంది. అండ్ ఈ వచ్చేసి ఇంకోసారి చెప్తాను, అండ్ ఇలాంటి ఐటమ్స్లో మీకు ఇలా మీరు 3 బండల్స్ పర్చేజ్ చేశారంటే, ఇలా 3 బండల్స్ ఉన్నాయి కదా, బండల్స్ పర్చేజ్ చేశారంటే 100 రూపీస్ స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ అయితే ఉంటుంది. అండ్ ఓన్లీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మాత్రమే, కంపల్సరీ ఈ ఐటమ్స్ అయితే మిస్ అవ్వకండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా చాలా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. చెప్పాను కదా స్టార్టింగ్లో ప్రతి సెకండ్ ఒక ఆఫర్ అయితే వస్తుంది.
అండ్ ఇంకొక వీడియో ఐటెంలో మనకి ఇది ఉంది అండి, లైట్ వెయిట్ ఐటమ్. ఇది కూడా చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. మన శారీ వచ్చేసి ఈ డిజైన్ వస్తుంది మనకి ఫోటోలో వచ్చేది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా సపరేట్ ఉంటుంది, విత్ బ్లౌజ్ శారీ ఇది. 630 కట్ ఉంటుంది శారీ ఇది. మీటర్
అండ్ చూస్తున్నారు కదా, ఈ శారీస్ కూడా మన ఛానల్ వ్యూవర్స్ కోసం అయితే చాలా మంచి ఆఫర్స్ అయితే తీసుకుని వస్తున్నాం. అండ్ ఇంకో దీనిలో ఫస్ట్ మీరు మోడల్స్ చూడండి, తర్వాత ప్రైస్ అయితే చెప్తాను. ఫస్ట్ మోడల్స్ అయితే చూడండి, ప్రతి మోడల్ స్క్రీన్ షాట్ తీయండి, ప్రతి మోడల్ స్క్రీన్ షాట్ తీయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ మూవింగ్ డిజైన్స్ ఇవన్నీ.
ఇట్లా ఇట్లా మంచి మంచి డిజైన్స్ వస్తాయి మనకి దీంట్లో. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, అంటే లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ.
అండ్ చూస్తున్నారు కదా, ప్రతి మోడల్ డిఫరెంట్ ఉంటుంది, డిజైన్ డిఫరెంట్ ఉంటుంది.
వన్ డిజైన్లో 4 కలర్స్ వస్తాయి మనకి ఇట్లా.
అని చూడొచ్చు. ఈ వీడియోలో మళ్ళీ ఇంకొకసారి పర్టికులర్గా చెప్తున్నాను, సింగిల్ పీస్ కోసం కాల్ చేయకండి. అండ్ మొత్తం ఈ సెట్ టు సెట్ తీసుకుంటేనే ఈ ప్రైజెస్ అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299, 299 సింగిల్ పీస్. అండ్ మొత్తం మీరు బండల్ తీసుకున్నారంటే 1196, 1196లో మీకు మొత్తం బండల్ అయితే వస్తుంది. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ 2 డేస్ ఉంటుంది. అండ్ ఇంకొకసారి చెప్తాను, స్పెషల్ డిస్కౌంట్ ఓన్లీ మన వ్యూవర్స్ కోసం మాత్రమే. ఇలా 3 బండల్స్ అయితే తీసుకున్నారంటే స్పెషల్ 100 రూపీస్ ఆఫ్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఓన్లీ 2 డేస్, ఖచ్చితంగా మిస్ అవ్వకండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా చాలా చాలా ఐటమ్స్ అయితే కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి. అండ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే కంపల్సరీ ఇలా ఒక బండల్ తీసుకొని స్టార్ట్ చేయండి, ఎందుకంటే డిఫరెంట్ వెరైటీస్ డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటాయి. అండ్ షాప్ విజిట్ చేశారంటే ఇలా సింగిల్ బండల్ కూడా మీరు తీసుకోవచ్చు.
ఏమైతే సిల్క్ మనకి సింథటిక్లో, ఇంకోటి వచ్చేసి మనకి ఇది క్రేప్ వస్తుంది. ఇది వచ్చేసి సిల్క్ క్రేప్ అంటారు దీన్ని. వీటిలో కూడా చాలా లైట్ వెయిట్ స్మూత్ క్వాలిటీ ఉంటాయి ఇవి. వీటిలో కూడా వచ్చేసి మనకి ఇట్లా సేమ్ డిజైన్ వస్తుంది. దీనిలో డిజైన్కి 4 4 కలర్స్ వస్తాయి మనకి దీంట్లో కూడా.
అండ్ చూసారు కదా ఇప్పుడు క్రేప్ ఐటమ్. అండ్ ఇప్పుడు కూడా చూడండి, క్రేప్ ఐటమ్స్లో మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మీరు పర్సనల్ యూజ్ తీసుకున్నా కూడా 4 ఐటమ్స్ 4 డిఫరెంట్ ఐటమ్స్ చాలా అంటే చాలా యూస్ఫుల్ అయితే ఉంటాయి. అండ్ ఇందులో ఫస్ట్ డిజైన్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ క్రేప్ ఐటమ్స్లో
డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఇవన్నీ. ఫోటోలో వచ్చేసి చూడండి, సేమ్ ఇలాగే డిజైన్ ఉంటుంది మనకి. 4 డిజైన్కి 4 కలర్స్,
చూడొచ్చు. మొత్తం మీకు క్రేప్ ఐటమ్స్ ఉన్నాయి, క్యాట్లాగ్ ఐటమ్స్.
అన్ని డిఫరెంట్, సేమ్ ఏది ఉండదు, అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ. ఇవి కూడా విత్ బ్లౌజ్ ఐటమ్ ఉంటుంది మనకి. 630 కట్ ఉంటుంది శారీ అనేది. మన పెట్టుబడి కూడా బాగుంటాయి ఐటమ్స్ అవి, మంచి క్వాలిటీ అది.
అండ్ చూస్తున్నారు కదా, క్రేప్ ఐటమ్స్లో కూడా మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నాం. అండ్ ఈ ప్రింట్ చూడండి, ఈ ప్రింట్ కూడా మీకు అయితే చాలా బాగా నచ్చుతుంది. అండ్ క్యాట్లాగ్ చూడండి, సేమ్ క్యాట్లాగ్ ఎలా ఉంటుందో అలాంటి ప్రింట్స్ అయితే ఉంటాయి. అండ్ దీని ప్రైస్ కూడా ఓన్లీ మన Bharat Silks and Sarees YouTube followers కావచ్చు, ఇన్స్టా ఫాలోవర్స్ కావచ్చు, వాళ్ళ కోసం స్పెషల్ ప్రైస్ అయితే తీసుకొచ్చేసాం. ఓన్లీ 329. 329లో మీకు సింగిల్ పీస్ ఉంటుంది. అండ్ మొత్తం బండల్ ప్రైస్ వచ్చేసి మీకు 1316, 1316 రూపాయల మొత్తం బండల్ అయితే వస్తుంది. కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి. క్రేప్ ఐటమ్స్ మీకు ఈ ప్రైస్లో ఎవరు ఇవ్వరు, ఓన్లీ Bharat Silks and Sarees అయితే ప్రొవైడ్ చేస్తుంది. కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ ఇలాంటి వెరైటీస్ కావాలంటే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే ఎవ్రీ వీక్ మీకు 2 to 3 videos updates వస్తూనే ఉంటాయి. అండ్ ఈ ఐటమ్స్ కూడా మళ్ళీ చెప్తున్నాను కదా, ఓన్లీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం మాత్రం ఈ స్పెషల్ బెనిఫిట్ వచ్చేసి 3 బండల్స్ మీరు పర్చేజ్ చేశారంటే స్పెషల్లీ 100 రూపీస్ ఆఫ్ అయితే ఉంటుంది. 2 డేస్ స్పెషల్ ఆఫర్ ఇదండి, ఎందుకంటే limited stock, fast moving items అయితే ఉంటాయి. కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్.
అండ్ ఇంకొక వచ్చేసి ఇది ఒక ఐటమ్ అండి. ఇది వచ్చేసి జార్జెట్. ఇది మన జార్జెట్ అంటారు కదా, లైట్ వెయిట్ ఉంటుంది ఆ ఐటమ్ ఇది. అన్ని ప్యూర్ జార్జెట్ ఇది. ఇది వచ్చి చాలా లైట్ వెయిట్ ఉంటుంది సార్ ఇది. అండ్ మీ క్వాలిటీ కూడా మీకు ఇది కంప్లైంట్ అనేది రాదు, 100% జెన్యున్ క్వాలిటీ ఇవన్నీ. దీంట్లో కూడా వచ్చేసి మనకి డిజైన్కి 4 4 కలర్స్ వస్తుంది ఇట్లా. దీనిలో నేను డిఫరెంట్ డిజైన్ ఇది. ఇట్లా ఫోటో చూడండి, సేమ్ డిఫరెంట్ డిజైన్ కాంబినేషన్స్తో వస్తున్నాయి ఇవన్నీ. ఇట్లా బండలకు ఒక డిజైన్ ఉంటాయి ఇవన్నీ.
అండ్ ఈ ఐటమ్స్ చూస్తున్నారు కదా, ఇవి స్పెషల్లీ నేను చెప్తున్నాను డిస్టిక్ కస్టమర్స్కి అయితే చాలా మంచి లాభాలు అయితే వస్తాయి. అంత మంచి శారీస్ అండి ఇవన్నీ. లైట్ వెయిట్ జార్జెట్ శారీస్ అంటారు కదా, అండ్ ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే చాలా మంచి నడుస్తుంది. అండ్ మీకు ఏపీ తెలంగాణలో అయితే ఈ ఐటమ్ ఈ శారీస్కి అయితే చాలా మంచి డిమాండ్ అయితే ఉంది. అండ్ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ మొత్తం మీకు. అండ్ చూడొచ్చు సేమ్ ప్రింట్ అయితే ఒక్కటి కూడా కనిపించదు, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అని మొత్తం. అండ్ ఇప్పుడు వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి మొత్తం ఓన్లీ మన ఛానల్ వ్యూవర్స్ కోసం మాత్రమే షాకింగ్ ప్రైజెస్ అయితే తీసుకొచ్చేసాం. ఓన్లీ 349 రూపీస్లో లైట్ వెయిట్ జార్జెట్ శారీ అయితే ఓన్లీ మన ఛానల్ వ్యూవర్స్ కోసం మాత్రమే. అండ్ ఎగ్జాక్ట్ దీని బండల్ ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 1396, 1396 రూపాయలకే మీకు మొత్తం light weight chiffon georgette saris మొత్తం బండల్ అయితే వస్తుంది. కంపల్సరీ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకసారి కూడా చెప్తాను, ఈ వీడియోలో వచ్చేసి సింగిల్ శారీ అయితే రాదు, మొత్తం ఇలా బండల్ ఉంది కదా, బండల్ టు బండల్ పర్చేస్ చేస్తేనే ఈ ప్రైజెస్. అండ్ మన వ్యూవర్స్ కోసం స్పెషల్ ప్రైస్ వచ్చేసి మీకు ఇలా 3 బండల్స్ ఉంటాయి కదా, 3 బండల్స్ ఏ దాంట్లో అయినా సరే మీకు ఇప్పుడు దాకా చూపించిన 5 ఐటమ్స్లో ఏవైనా సరే మీరు 3 బండల్స్ మినిమం పర్చేస్ చేశారంటే స్పెషల్ డిస్కౌంట్ మన Bharat Silks and Sarees YouTube channel నుంచి 100% 100 రూపీస్ మీకు వచ్చేసి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. అండ్ ఈ ప్రైస్ వచ్చేసి లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ ఆఫర్లో ఉంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్ ఇవన్నీ. అండ్ చూస్తున్నారు కదా, చూడొచ్చు ఈ రోజు వీడియోలో ఓన్లీ శాంపుల్స్ కోసం 5-6 మోడల్స్ మాత్రమే, 5-6 మోడల్స్ మాత్రమే చూపించేసాం. అండ్ చూడండి మొత్తం ఇవన్నీ వచ్చేసి చాలా రన్నింగ్ మోడల్స్ అయితే చూపించేసాం. అండ్ ఇలాంటి ఆఫర్, ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ మీకు 2 days special offer అయితే ఉంటుంది. కంపల్సరీ లేట్ చేయకండి, వీడియో చూస్తున్నారంటే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ మీరు షాప్ విజిట్ చేశారంటే ఇంకా బెటర్, ఎందుకంటే ఇవన్నీ శాంపుల్స్ కోసం మాత్రం మీరు షాప్ విజిట్ చేస్తారంటే హ్యూజ్ స్టాక్లో వెరైటీస్ అయితే దొరుకుతాయి. అండ్ ఇలాంటి కంటెంట్స్ కావాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన పేజ్కి ఫాలో చేశారంటే ఎవ్రీడే కొత్త కొత్త వెరైటీస్ ఎలాగైతే పార్సల్స్ ఓపెన్ అవుతాయో ఫస్ట్ మన వ్యూవర్స్ కోసం మాత్రమే చూపిస్తాం. అండ్ ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఎలా నచ్చిందో ఎలా ఉందో కంపల్సరీ కమెంట్ చేయండి. కమెంట్ చేశారంటే నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి మంచి ఆఫర్స్ అయితే తీసుకో.